Hi, welcome back to my YouTube channel Sirichandu vlogs. అంటారా మీకు నువ్వు ఒకసారి
Sirichandu vlogs
blogs కాదు వ్లాగ్స్.
లాక్స్.
ఈరోజు మనం ఏం చేస్తున్నాం రా? మనం ఏం చేస్తున్నాం చెప్పు? వీడియోలో ఏం చేస్తున్నాం?
ఫోటో దిగుతున్నాం.
ఎవరిని
నువ్వు నేను.
ఫోటో దిగుతున్నామా? మిక్కి తల్లి చూడు ఫోటో దిగుతున్నా అంటుంది. ఎంత క్యూట్ ఉంది చూడండి, ఎంత క్యూట్ ఉందో మిక్కి బంగారం. Meesho నుండి కొన్ని బ్లాక్ బీడ్స్ అయితే తీసు మీకు అట్లా చేస్తున్నా. చట్టు చూడు, కొన్ని పట్టుకుంటావా నువ్వు? పట్టుకో, మా మిక్కి తల్లి పట్టుకుంటాను, నువ్వు కూడా చూపించు. అయితే కొన్ని Meesho నుండి అయితే బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న బ్లాక్ బీడ్సే. అన్ని బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి, two hundred below two hundred. ఒకసారి చూసేద్దాము. మీకు ఇస్తావా? ఓపెన్ చేద్దామా? కూర్చోరా,
ఆగు, ఇది జారిపోతుంది.
కూర్చో. ఇవ్వరా, ఓపెన్ చేద్దాం. సిజర్ ఏరా?
నాకు ఒప్పడానికి వచ్చు.
నీకు నీకు ఇప్పడానికి వచ్చా? కాదు, మనం ఓపెన్ చేయాలి, సిజర్తో ఓపెన్ చేయాలి.
ఎందుకు?
వాళ్ళకి చూపియద్దా? చూపియద్దా? యూట్యూబ్ చూసేటోళ్ళకి చూపియాలి మనం, ఓకేనా?
సరే, మమ్మీకి డాడీ చూపిస్తాం.
వాళ్ళు కూడా చూస్తారు యూట్యూబ్లో. తీద్దాం ఫస్ట్. మీకు కట్ చేద్దామారా?
చేస్తాం పిన్ని.
కత్తెర ఎక్కడ ఉంది? సిజర్ ఏ ఏ ఏ కట్ చేద్దాం. అమ్మ ఇది ఓపెన్
ఇది ఒకటి, ఇది ఒకటి.
ఓపెన్ చేసింది ఇచ్చేసి ఇటు చూపిద్దాం, అలా చూపిద్దాం. ఓ
దెబ్బ.
ఈ బాక్స్లోనైతే ఫోర్ వచ్చినాయి, ఫోర్ ఐటమ్స్ వచ్చినాయి. ఒక దాంట్లో ఫోర్ వచ్చినాయి.
ఇప్పుడు ఇలా పిన్ని.
చూపిస్తున్నాను. ఫస్ట్ వన్
ఇలా వన్ టూ త్రీ ఫోర్.
సౌండ్ చేయకురా,
ఇలా కూడా ఫోర్ వచ్చినాయి.
సరే కానీ సౌండ్ చేయకు. ఫస్ట్ వన్ ఇలా ఫస్ట్ వన్ అయితే ఇట్లుంది, సింపుల్గా ఇట్లా. చైన్ అయితే ఇంత వచ్చింది, కనబడుతుందా మీకు? ఇలా ఉంది. నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను.
ఇలా అన్నీ వస్తున్నాయి.
బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం కిందికి ఉంది అనిపిస్తుంది, కొంచెం ఇట్లా పైకి అనుకోండి. ఏమనకరా ఇలా వచ్చింది. చాలా సింపుల్గా
కిందకే ఉంది.
చాలా సింపుల్గా స్టైలిష్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో. అవుతున్నాయి కదా, సో బాగున్నాయని నేనైతే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఇదైతే మోడల్. ఇంకొకటి ఇది చూడండి, కొంచెం కిందికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇట్లా నచ్చేటోళ్ళకి ఇట్లా నచ్చుతుంది. నాకైతే కొంచెం పైకి అయితేనే బాగా అనిపిస్తుంది. కొంచెం ఇక్కడ కొంచెం కిందికి వచ్చింది, ఇట్లా పైకి ఉంటే బాగా అనిపిస్తుంది, ఇంకా స్టైలిష్గా కనిపి కనబడుతుంది. బాగుంది చూడండి. ఇది నెక్స్ట్ వన్ అండి. ఇదొక మోడల్. నేను ఒక నేను ఒక దాంట్లో ఫోర్ వచ్చినాయి, ఫోర్ నల్లపూసలు వచ్చినాయి. సో ఇది థర్డ్ వన్, ఇది వచ్చేసి అందులో థర్డ్ వన్. ఇట్లా సీజెడ్తో లాగా వచ్చినాయి, సీజెడ్ మోడల్లో. ఒకసారి వేసుకొని చూపిస్తాను. వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఉన్నాయి కలెక్షన్, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇదొక మోడల్, చిన్న రౌండ్ టైప్ పెండెంట్ టైప్ వస్తుంది.
నాకు ఇలాంటిదే గోల్డ్ది ఉంది. నాకు నాకు ఇట్లా మ్యాచ్ అవుతుంది ఈ బాల్స్ అన్నట్టు నేను తీసుకున్న సీజెడ్లోనే గోల్డ్ది. నాకు చాలా ఇష్టం. కానీ అన్నీ తీసుకోలేము కదా మనం, గోల్డ్వి తీసుకోలేము కదా మనము. ప్రతి డ్రెస్కి మ్యాచింగ్ దాన్ని బట్టి మ్యాచింగ్ బ్లాక్ బీడ్స్ వేస్తారు ఇప్పుడు అందరూ. సో అది గోల్డ్ అంటే ఇప్పుడు గోల్డ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇలా సింపుల్గా తీసుకోండి, బాగానే ఉంటాయి. సింపుల్గా తీసుకోండి, లో బడ్జెట్ అంటే బడ్జెట్లోనే మంచిగా బిలో టూ హండ్రెడ్లో వచ్చినాయి అన్నీ నాకు Meesho నుండి. ఇష్టం. శారీస్ మీద కూడా బాగా సెట్ అవుతాయి ఇలాంటివి అయితే. అందరూ కొంచెం ఇలాంటి సింపులే బాగా ప్రిఫర్ చేస్తారు. సో ఇట్లా సింపుల్గా ఉండే పెండెంట్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఇలాంటివి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, వేసుకొని చూపిస్తాను. బాగుందా? ఇట్లా చిన్నగా ఇట్లా వచ్చింది, చిన్నగా స్టోన్స్ వచ్చి కింద ఇట్లా గోల్డ్ బాల్స్ లాగా వచ్చింది ఇది. ఇందులో రెండు వచ్చినాయి, అందులో టూ వచ్చినాయి, టూ బాక్సెస్ వచ్చినాయి అవి. ఇది ఒక సపరేట్ వచ్చింది. ఈ తాలిబొట్టు మోడల్ కొంచెం లెంత్ ఎక్కువ వచ్చినాయి అన్నీ, కొంచెం లెంత్ ఎక్కువ వచ్చినాయి. నాకైతే కొంచెం పైకి ఉంటే బాగుంది అనిపిస్తుంది, ఇట్లా ఉంటే బాగుంది. ఇది ఇంకొక ఐటమ్, అన్ని స్టోన్స్వే తీసుకున్నాను. బాగుంది కదా ఇది. దీనికి మంచిగా స్టడ్స్ కూడా ఇచ్చిండు, ఇలా స్టోన్స్ స్టోన్స్ స్టడ్స్ ఇచ్చిండు ఇట్లా.
పెట్టుకొని చూపిస్తా ఒకసారి. బాగుందా ఈ బ్లాక్ బీడ్స్? బాగుందా ఇయర్ రింగ్స్? నాకైతే చాలా బాగా నచ్చింది. బాగా ఎంత బాగుందో, అన్నీ నచ్చినాయి నాకు యాక్చువల్గా. నాకు నచ్చినాయి కాబట్టి అన్నీ తీసుకున్నా. బాగుందా? బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఒకసారి చెక్ చేయండి Meeshoలో. ప్రైస్ కూడా బిలో టూ హండ్రెడ్ అన్నీ. ఇంకొక ఐటమ్ అన్నీ సపరేట్ సపరేట్గా వచ్చినాయి. అన్నీ ఒకేసారి చేసినా కానీ ఒక టూ ఐటమ్స్ ఒకేసారి వచ్చినాయి ఒకే దాంట్లో, మిగతా అన్నీ సపరేట్ సపరేట్ వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వచ్చింది. మళ్ళీ ఇది వచ్చేసి ఆలియా భట్ వేసుకుంది కదా, ఇన్ఫినిటీ మోడల్ అంట కదా, ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ సింబల్ వచ్చి ఉంది. మీరు చూసే ఉంటారు ఆలియా భట్ వేసుకుంది, ఇది వేసుకుంది కదా, సో ఆ మోడల్ ఇది. అన్నిటికన్నా ఇదైతే బాగా లెంత్ వచ్చింది కానీ బాగుంది. ఇయర్ రింగ్స్ అప్పటివే వచ్చేసిన దానికైతే. ఇది ఇంకొక బాక్స్, అన్నీ వేరే వేరే ఒకటి మించి ఒకటి ఉందండి, మస్తున్నాయి. రోల్డ్ గోల్డ్ ఉండగా దండగా, గోల్డ్ ఎందుకు దండగా అంటారు కదా డైలాగ్. ఇది లవ్ షేప్లో వచ్చింది ఇట్లా. ఇది ఒక్కటి ఇట్లా అయితే రెండు వరుసలు వచ్చింది నల్ల పూసలు, మిగతావన్నీ వన్ లేయర్వే. ఇలా హార్ట్ సింబల్ అయితే వచ్చింది ఇది. దీనికి మంచిగా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, సేమ్ హార్ట్ సింబల్ లాంటివి. ఈ హార్ట్ సింబల్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఇది మిగతావన్నీ వచ్చేసి అయితే వన్ లేయర్ వచ్చినాయి. ఇది వచ్చేసి ఫైనల్ బాక్స్, ఇక లాస్ట్ లాస్ట్ ఇదే. చూద్దాం ఇందులో ఏముందో. నేను ఆర్డర్ పెట్టాను మర్చిపోయాను, అసలు ఏమేమి పెట్టినా కూడా గుర్తులేదు నాకు అసలు. ఇది ఫైనల్ వన్. కొంచెం డిఫరెంట్ ఉంది.
అది బాల్స్ ఇది ఇది కూడా టూ లేయర్స్. ఇది దీనికి ఏం ఇయర్ రింగ్స్ రాలేవు, ఓన్లీ రెండు వాటికే ఇయర్ రింగ్స్ వచ్చాయి, మిగతా వాటికి ఏం రాలే. ఇలాంటిది యాక్చువల్గా నాది ఇలాంటిది, కానీ ఓన్లీ నా నాది గోల్డ్, ఇది ఓన్లీ వన్ బాల్ వచ్చింది, ఇక్కడ త్రీ బాల్స్ వచ్చినాయి. ఇదే ఫైనల్ది. మీకు మీకు ఏ బ్లాక్ బీడ్స్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా చెప్పండి. నాకైతే నాకైతే ఇది నచ్చింది, చాలా బాగా నచ్చింది. అన్నీ కూడా అన్ని బ్లాక్ బీడ్స్ కూడా బడ్జెట్ రేంజ్లోనే వచ్చినాయి. మీరు ఒకసారి చెక్ చేయండి Meeshoలో కూడా. నాకైతే ఈ బ్లాక్ బీడ్స్ అయితే బాగా నచ్చింది. మీకు ఏ బ్లాక్ బీడ్స్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ కూడా చేయండి. Bye bye, thank you for watching. Bye bye.